సూర్య,
చిన్ని, మీకేం కాదు, సూర్య అన్న వస్తాడు.
పిల్లలేంటి ఇలా ఉన్నారు? అరే, ఈ దెబ్బలు ఎలా తగిలాయి? అరే,
ఇలాగే జరుగుతుందని నాకు ముందే తెలుసు. వాళ్ళు మనుషులు కాదు సూర్య, మన వీక్నెస్తో ఆడుకోవాలనుకునే రాక్షసులు వాళ్ళు. నోరు.
ఏ <laughs> నీ ఆనందం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. ప్రపంచంలో ఉండే ఆనందం అంతా మా చెల్లికే దక్కాలి. నువ్వు జీవితాంతం ఇలాగే నవ్వుతూ ఉండాలి. నువ్వెప్పుడు ఇలా నవ్వుతూ ఉండాలి.
Thank you అన్నయ్య.
ఏంటి ఆశీర్వాదంతో సరిపోతుందా? రాఖీ కట్టాక అన్నయ్యని గిఫ్ట్ అడగవా?
అవునన్నయ్య, నా రాఖీ గిఫ్ట్ ఏది?
ఈరోజు నువ్వు రాఖీ కట్టావు, నీకు డబ్బులు ఇవ్వను. స్వర్గంలో ఉన్న అమ్మ నాన్న కోరిక తీరుస్తాను. <laughs>
ఏంటో చెప్పు.
అంటే వర్ష, మీ రాహులన్నయ్య మీ అమ్మా నాన్న కోరిక మేరకు ఊర్లో ఉన్న భూములన్నీ అమ్మి ఇక్కడొక స్థలం కొన్నారు హాస్పిటల్ కట్టడానికి. వాటికి సంబంధించిన పేపర్స్ ఇవిగో ఇవే, తీసుకో.
తీసుకో.
ముందే ఎందుకు చెప్పలేదు మరి?
<laughs> ఈ రోజు కోసమే చాలా రోజుల నుంచి వెయిట్ చేశాను. ఈ రోజు అమ్మ నాన్న కోరిక తీరబోతుంది. పదండి పదండి, పూజారి గారు వచ్చేస్తారు. నీ చేతుల మీదే పూజ జరగాలి, ఓకేనా? పదండి పదండి.
పదండి.
<laughs> వీళ్ళంతెవరు? మా భూములు ఏం చేస్తున్నారు? హలో, ఎవరండి మీరు? ఇది మా భూమి, ఈరోజు పూజ ఉందండి ఇక్కడ. అర్థం అవట్లేదా మీకు? ఇది మా భూమి అండి. పూజారి గారు మీరండి చెప్పండి.
నిన్నటి వరకు ఇది మీ భూమి, ఇప్పుడు ఈ రుద్రాది.
ఏం మాట్లాడుతున్నారండి? మీరండి చెప్పండి సార్. ఊర్లో ఉన్న భూములన్నీ అమ్మేసి ఇక్కడ భూమి కొన్నామండి. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్. హాస్పిటల్ కట్టడం కోసం భూమి పూజ ఉంది ఈరోజు. మమ్మల్ని హాస్పిటల్ కట్టుకునేవ్వండి.
ఒకసారి నాది అనుకుంటే అది ఆస్తి అయినా అమ్మాయి అయినా సరే అది నా సొంతం కావాల్సిందే. ఇది ఈ రుద్ర శాసనం.
చూడండి, మీరన్నంత మాత్రాన భూమి మీ సొంతం అయిపోతుందా?
ముహూర్త సమయం మించిపోతుంది. నేను డాక్టర్గా హాస్పిటల్ కట్టి పేద ప్రజలందరికీ ఫ్రీగా సేవ చేయాలని మా అమ్మ నాన్న మా అన్న కోరిక. దయచేసి మీరిక్కడి నుంచి వెళ్ళిపోండి ప్లీజ్.
బాగా చెప్పావు. నువ్వు చెప్పినట్టుగానే హాస్పిటల్ కడదాం. దానిలో నువ్వే డాక్టర్వి. కానీ ఫ్రీగా కాదు, డబ్బులు తీసుకుని. ఈ పువ్వుల వాసన నాకు అస్సలు పడదు. తీసి పడే పడే.
ఏం చేస్తున్నారా నువ్వు?
అన్నయ్య, ఏమండి? ప్లీజ్ వదిలేయండి. వదిన, వదిన, లే వదిన, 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 అన్నయ్య, వదిన, లే వదిన, వదిన ప్లీజ్, లే వదిన, అన్నయ్య, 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 అన్నయ్య,
నే కొడతారా?
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
రారా రారా, నీ కొడతారా?
అన్నయ్య, అన్నయ్య, లే అన్నయ్య, అన్నయ్య, నీకేం కాలేదుగా? అన్నయ్య, అన్నయ్య,
ఏయ్ వినండి, ఇది ఈ రుద్రాకి కాబోయే భార్య. నాకు ఎలాంటి గౌరవం ఇస్తారో దీనికి కూడా అలాగే గౌరవం ఇవ్వాలి. అర్థమైందా? ఈ రోజు నుంచి నీకు డబ్బు అవసరం ఉండదు. ఎందుకంటే ఫుట్పాత్ నుండి ఫోరం మాల్ వరకు మొత్తం ఫ్రీ. ఎంజాయ్ చేయి. ఏయ్, నీ భూమే కాదు, నీ చెల్లెలు కూడా నాకు బాగా నచ్చింది. అందుకే నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నా. పో.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారండి?
పోలీస్ స్టేషన్కి వెళ్తా.
వద్దండి, ఏం ప్రయోజనం ఉండదు. వాళ్ళంతా దుర్మార్గులు, పలుకుబడి ఉన్నవాళ్లు. ఆ స్థలం ఇప్పుడు మనకు లేకపోయినా పర్వాలేదు, కానీ మీరు మాకు ముఖ్యమండి.
అవునన్నయ్య, వదిన చెప్పేది విను. వాళ్ళు మామూలు మనుషులు కాదు.
ఓ, నీ మాట విని ఉండిపోతే వాడి ఆగడాలు ఇంకా పెరిగిపోతాయి. వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అందుకే వెళ్తున్నాను.
అన్నయ్య ప్లీజ్ పోవద్దన్నయ్య.
చెప్పు, రుద్రకి ఎదురొచ్చాడంటే?
ఏయ్!
ఈ రుద్రకి ఎదురొస్తున్నావంటే చావుకి స్వాగతం పలికినట్లే. ప్రాపర్టీ వదలనన్నా ప్రాణాలు వదిలేసి పదండి.
ఆ అమ్మాయి ఎవరో ఇప్పటికైనా చెప్తావా లేదా?
చెప్తాను, పెళ్లి తర్వాత.
అన్నా, ఇద్దరు ఒకేసారి దొరికారు.
రేయ్, నీకు ఈ గొడవకి సంబంధం లేదు. వాడు మా అమ్మాయిని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. అది ఆ కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుని మా పరువు తీసింది. వాళ్ళిద్దరిని చంపి గాని మేము ఇక్కడి నుంచి పోము. మధ్యలో అడ్డొస్తే నిన్ను కూడా చంపేస్తాం. రేయ్, ఏంట్రా చూస్తున్నారు? నరకండి రా వాడిని.
రామ్ చరణ్, బన్నీ, అభిషేక్ బచ్చన్, కోహ్లీ, నాగార్జున, మహేష్ బాబు అంతెందుకురా, ఇండియాలో పుట్టిన సానియా మీర్జా, పాకిస్తాన్లో పుట్టిన షోయబ్ మాలిక్ ప్రేమించి పెళ్లి చేసుకుంటే ఆదర్శం అంటారు. అదే ఒక పేదవాడు ప్రేమించి పెళ్లి చేసుకుంటే పరువు ప్రతిష్ట తొక్క తోలని చంపేస్తారా? ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు సంసారాలు చేయలేదా? వాళ్ళు బతకడం లేదా? ఏయ్, ఇంకోసారి ప్రేమించిన వాళ్ళ మీద చెయ్యి వేస్తే చంపేస్తా. వెళ్దాం రండి.
రేయ్, ఈరోజు నువ్వు వాళ్ళని మా నుండి కాపాడొచ్చురా, కానీ మా అన్న నుండి వాళ్ళను నువ్వు కాపాడలేవు. వెతికి వెతికి మరీ చంపుతాడు, గుర్తుపెట్టుకో.
సారీ శివ, మేమిద్దరం ఈ కాలేజ్కి రాకముందే ప్రేమించుకున్నాం.
సంధ్య అంటే సీక్రెట్, సీక్రెట్ అంటే సంధ్య అంటూ ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చావేంటి సంధ్య?
మా వాళ్ళు నిన్ను అటాక్ చేసిన రోజే మేమిద్దరం పారిపోయి పెళ్లి చేసుకున్నాం. నువ్వు వచ్చి సేవ్ చేయకపోయి ఉంటే మమ్మల్ని చంపేసి ఉండేవాళ్ళు. Thank you Shiva.